ప్లేఆఫ్ కోసం పోటీ పడుతున్న Sunrisers Hyderabad పటిష్ట చెన్నై సూపర్ కింగ్స్తో బుధవారం ఉప్పల్ వేదికగా తలపడుతోంది. చెన్నై వరుసగా 4 మ్యాచ్ల్లో విజయం సాధించి ఊపు మీదుండగా వరుసగా 3 పరాజయాలు ఎదుర్కొని హైదరాబాద్ నిరాశలో ఉంది. ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలుపొంది పాయింట్లను మెరుగుపరుచుకోవాలని హైదరాబాద్, ఈ మ్యాచ్ నెగ్గి ప్లేఆఫ్ బెర్త్ ఖరారు చేసుకోవాలని చెన్నై చూస్తున్నాయి. ఆడిన 8 మ్యాచ్ల్లో 7 మ్యాచ్ల్లో నెగ్గిన చెన్నైకి ఈ ఐపీఎల్ సీజన్లో ఎదురు లేదు. ఓటమి అంచుల నుంచి కూడా మ్యాచ్లను గెలవడం చెన్నైకి కలిసొస్తోంది. చెన్నై బ్యాటింగ్, బౌలింగ్లోనూ చెలరేగుతూ ప్రత్యర్థులను హడలెత్తిస్తోంది. అయితే చెన్నై బ్యాట్స్మెన్ ఎవరూ కూడా ఇప్పటి వరకు విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడలేదు. లీగ్ టాప్ స్కోరర్ జాబితాలో కూడా లేరు. ఒక్కొక్కరు ఒక్కో మ్యాచ్లో పరుగులు చేయడం చెన్నై జట్టు విజయాలకు అసలు కారణం. వాట్సన్, జాదవ్, రాయుడు, సురేష్ రైనా ఒక్కో మ్యాచ్లో ఆదుకున్నారు. అందరూ విఫలమైన వేళ కెప్టెన్ Dhoni జట్టును ఆదుకుంటున్నాడు. అందరూ హిట్టర్లే కాబట్టి ఓ ఇద్దరు చెలరేగితే చెన్నై భారీ స్కోరు చేసే అవకాశం ఉంది. సన్ రైజర్స్ ను మిడిల్ ఆర్డర్ సమస్య వెంటాడుతోంది. ఢిల్లీ క్యాపిటల్స్ తో జరిగిన మ్యాచ్లో ఓపెనర్లు మంచి ఆరంభమే ఇచ్చినా ఇన్నింగ్స్ చివర్లో కేవలం 10 పరుగుల వ్యవధిలో 7 వికెట్లు కోల్పోయి ఓటమిని చవిచూసింది. దీంతో సన్ రైజర్స్ మిడిల్ ఆర్డర్పై ఆందోళనగా ఉంది. ఆడిన 7 మ్యాచ్ల్లోనూ ఓపెనర్లు డేవిడ్ వార్నర్, జానీ బెయిర్స్టోలు మాత్రమే పరుగులు చేశారు. సన్ రైజర్స్ మొత్తం ఈ జోడీపైనే ఆధారపడుతోంది. వీరు త్వరగా నిష్క్రమిస్తే అంతే సంగతులు. సన్ రైజర్స్ మిడిల్ ఆర్డర్ ఆటగాళ్లు మనీష్ పాండే, విజయ్ శంకర్, యూసఫ్ పఠాన్, దీపక్ హుడాలలో ఒక్కరు కూడా సరైన ఇన్నింగ్స్ ఇప్పటి వరకు ఆడలేదు. జట్టులో మార్పులు చేసినా ఫలితం లేదు. ఈ నేపథ్యంలో మిడిల్ ఆర్డర్ గాడిన పడాల్సిన అవసరం ఉంది.